Welcome to JS Ruchi channel. ఈ వీడియోలో గురకల కూరను రుచిగా సింపుల్గా ఎలా వండాలో తెలుసుకుందాం. ఈ నాటు గురకల కూరను రుచి చూస్తే ఇక మీరు వదలనే వదలరు, అంత కమ్మగా ఉంటుంది ఈ కూర. కొందరు ఈ చేపలను పులుసు పెట్టుకుంటారు, కానీ ఇప్పుడు మనం ఇగురు ఎలా పెట్టుకోవాలో తెలుసుకుందాం. ముందుగా బ్రతికిన గురకలను మార్కెట్ నుంచి తెచ్చుకోండి. వాటిని శుభ్రం చేసి వాటిని బాగా తోమి కడిగి ఇలా ప్రక్కన పెట్టుకోండి. ఈ చేపలను ముక్కలు కొయ్యకుండానే ఇలా వండుకుందాం. ఈ చేపలకు నేను 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలను ఈ విధంగా ముక్కలు కోసి పెట్టుకున్నాను. మీరు ఊర్పు ఎక్కువ కావాలనుకుంటే ఇంకో 2 ఉల్లిపాయలు కూడా కోసి వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలను నిలువుగా చీరి ఏ దాకలో మీరు కూర వండాలనుకుంటున్నారో అందులో ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి వేసి అందులో ముందుగా కడిగి పెట్టుకున్న చేపలను కూడా వేసి సరిపడా గల్లు ఉప్పు వేసుకోండి. 2 స్పూన్ల కారం, ఒకవేళ మీకు మంట ఎక్కువ కావాలనుకుంటే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. ముక్కలు పచ్చడిలా కలిసిపోయేంత నూనె ఇందులో పోసుకుని ఈ విధంగా చేతితో బాగా కలిపి ముక్కలు మునిగిపోయేన్ని నీళ్లు కూడా పోసి స్టవ్ వెలిగించి దాకను స్టవ్ పై పెట్టి సన్నని మంటపై కూరను ఇలా ఉడికించండి. కూర ఈ విధంగా ఎగిరాక నిమ్మకాయ సైజంత చింతపండు రసాన్ని కూడా ఇందులో పోసి ఈ విధంగా తిప్పండి. కూరను గరిటెతో తిప్పితే ముక్కలు విడిపోయి గుజ్జుగా మారిపోయి కూరలో కలిసిపోతాయి, జాగ్రత్త. ఈ చేపల్లో జన ఉంటే దాన్ని కూడా కూర ఉడికే ముందు ఇలా కూరలో వేయండి. ఇప్పుడు 2 రెబ్బల తాజా కరివేపాకు, కొంచెం తాజా కొత్తిమీర కూడా అందులో వేసి ఓ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసి మరోసారి ఈ విధంగా మాత్రమే తిప్పండి. సన్నని మంటపై కూరను ఇలా ఎగరబెట్టండి. ఇక కూర అడుగు అంటుతోంది అన్నప్పుడు కూరను మరోసారి ఇలా తిప్పండి. కూరలో ఉప్పు సరిపోయిందో లేదో మరోసారి చూసుకుని కూరను దించి అన్నంలో వేసుకుని తినేయటమే. మీరు కూడా ఇలాగే వండితే ఈ కూర చాలా రుచిగా చక్కగా ఉంటుంది. ఈ కూరను మీరు ఒక్కసారి రుచి చూసారంటే ఈ కూరను మరోసారి మరోసారి వండుకొని తినేస్తారు. కూర అంత బాగుంటుంది. ఈ కూర మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయొచ్చుగా.